ప్రపంచవ్యాప్తంగా సంచలనాత్మకమైనటువంటి ఒక పేరు Trump, Donald Trump. నిజంగా ఇప్పుడు Donald Trump వివాదాస్పదంగా మారారా? ప్రపంచం మొత్తము చూసేటువంటి అమెరికా రాజ్యాన్ని ఇప్పుడు కుదిపేస్తా ఉంది Trump ఉన్నటువంటి ఆ ఆధిపత్య ధోరణి. ఒకప్పుడు Trump గెలుపు కోసము ఒక వీడియో రిలీజ్ చేసినటువంటి Doctor Lakavath Laxminarayana Naik గారు ప్రజెంట్ స్టూడియోకి వచ్చారు. వరంగల్లో ఉన్నాము ఈరోజు. సో Trump మీద వస్తున్నటువంటి ఆరోపణల్ని వీరు ఎలా చూస్తూ ఉన్నారు? సో ఇదే చూద్దాం ఇప్పుడు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం వెంకట్.
సార్, Trump గెలుపు కోసం మీరు గతంలో వీడియో కూడా చేసిళ్ళు, మీరు చెప్పినట్టుగానే Trump గారు గెలిచారు.
ఓకే,
ఇప్పుడు Trump పైన చాలా విమర్శలు అయితే వస్తూ ఉంది, ఏం చెప్తారు?
నిజానికి Donald Trump ఏదైతే ఈరోజు చేస్తూ ఉన్నారో వీటన్నిటిని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పేసి ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా ముందే చెప్పుకున్నారు, ముందే చెప్పారు.
ముందే
అయితే దానికి అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకున్నంత ఆయన చెప్పేది స్పష్టంగా చెప్పిండు. కానీ అర్థం చేసుకునే వాళ్ళు కొందరు తక్కువ అర్థం చేసుకున్నారు, కొందరు మధ్యస్థంగా అర్థం చేసుకున్నారు, కొందరు చాలా అర్థం చేసుకున్నారు. అయితే ఆయన చెప్పిందే చేస్తున్నాడు, కొత్త ఏం చేయట్లేదు.
ఓకే.
ఈరోజు ఏదైతే విమర్శనాత్మకంగా Trump మీద పుంకాను పుంకాలుగా అన్ని టీవీ ఛానల్లో కావచ్చు, న్యూస్ పేపర్లలో కావచ్చు, లేకుంటే సొసైటీ సోషల్ మీడియాలో కావచ్చు, చాలా వార్తలు వస్తున్నాయి. కానీ ఆయన చేస్తున్నది ఏంది, ఏం తప్పు చేస్తున్నాడు అనే విషయాన్ని మనం ఆలోచించాలి. Trump ఉద్దేశంలో అమెరికా ఫస్ట్ అంటే ఆయన అమెరికా పౌరుడు, అమెరికా అధ్యక్షుడు, అమెరికా ఫస్ట్ అంటున్నాడు. అట్లా అనొద్దా?
అన్నది
అనొద్దా? ఆయన దేశం ఆయనకు ఫస్ట్ కాదా?
Okay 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 obviously.
Trump ఒక దేశ ప్రేమికుడు, ఎవరైనా సరే ఆయన అమెరికా ఫస్ట్ అంటుండు, నేను నా ఇండియా ఫస్ట్ అని చెప్పేసి నేను అంటాను. అంటే తన దేశము తన ప్రజలు బాగుండాలి, అన్ని రకాలుగా బాగుండాలని చెప్పేసి, తన దేశం ఉన్నతంగా ఉండాలని చెప్పేసి కోరుకునే దాంట్లో ఆయన చేస్తున్న దాంట్లో తప్పు లేదు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉన్నది.
Okay.
అయితే వేరే దేశాల నుండి వస్తున్న వస్తువుల మీద సుంకాలు అంటే ట్యాక్సెస్ ఏదైతే ఉన్నాయో, ఇంపోర్ట్ డ్యూటీస్ ఏదైతే ఉన్నాయో ఆయన పెంచేస్తూ ఉన్నాడు.
అవును.
పెంచడం మూలంగా ఏమవుతుంది అంటే ఇప్పుడు లాభాలు ఇమ్మీడియట్లీ వచ్చే లాభాలు అంటే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళకు లాభాలు తగ్గొచ్చు కాక, కానీ ఇక్కడ జరిగేది ఏముంటుందంటే భారతదేశం నుండి ఒక వస్తువు అమెరికాకు పోతున్నప్పుడు వాడు సుంకాలు ఎక్కువ విధిస్తే బహుశా వస్తువులు ఇండియాలోనే వాడకం కావచ్చు, అంటే ఈ ఇండియన్ ప్రజలకే ఎక్కువ ఉపయోగంలో రావచ్చు. అంటే Trump ఆలోచన విధానంతో ఆర్థికంగా మనకు ఒక రూపాయి లాభం రాకపోయినా సరే మనకు ఉత్పత్తులు అంటే ఏదైతే ప్రొడక్షన్స్ ఉన్నాయో మన దేశ ప్రజలకు అందే విషయంలో ఎక్కువగా తోయొచ్చు. అదొకటి. రెండోది ఏంటంటే అమెరికా మీద ట్యాక్స్ వేస్తున్న దేశాలకు నేను ట్యాక్స్ వేస్తా అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఉదాహరణకు చైనా వాళ్ళు ట్యాక్స్ వేస్తున్నారని చెప్పేసి చైనా మీద 104% ట్యాక్స్ Trump వేస్తున్నాడు. కానీ అదే 104% ఇండియా మీద వేయలేదు కదా.
అంటే వాళ్ళతో మిత్ర దేశంలో ఉన్న వాళ్లకు అంటే అమెరికా ఫస్ట్, అమెరికాకు ఎవరైతే బెనిఫిట్ చేస్తారో వాళ్ళకు నేను బెనిఫిట్ చేస్తాను అన్నట్టు మాట్లాడుతున్నాడు. మనం కూడా ఎట్లా ఆలోచించాలంటే ఇండియాకు ఎవరు బెనిఫిట్ చేస్తారో వాళ్ళతో దోస్తు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మనం పోవాలి.
రైట్.
అదొకటి. ఈ లాభాపేక్షతోని ఏదైతే ఎక్స్పోర్ట్ క్వాలిటీ అని చెప్పేసి ప్రతి దేశంలో, not only India, ప్రతి దేశంలో ఈ ప్రకృతిని సర్వనాశనం చేసి, సముద్రాలను ఆగం చేసి, ఆకాశాన్ని కూడా కరప్షన్ చేసేసి, అన్నింటిని ప్రొడక్షన్ పెంచి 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 అవసరం లేని దానికన్నా ఎక్కువ ప్రొడక్షన్ పెంచి ఒక లాభాపేక్షతోని ఒక మార్కెట్ ఓరియంటెడ్గా పనిచేస్తున్న ఏదైతే కంపెనీలు ఉన్నాయో వాటన్నిటికి కూడా ఇది ఒక బ్రేక్ లాంటిదని చెప్పేసి భావించవచ్చు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు దీన్ని మీరు అంటే ఇప్పుడు మీరేమో ట్రంప్‌ని సమర్థిస్తున్నారు. కానీ చాలా దేశాలే సమర్థించట్లేవు.
అంటే దేశాలంటే ఇప్పుడు నాకు ఈరోజు నేను ప్రొడక్షన్ బాగా చేయాలా, నాకు ఈరోజు బాగా లాభం వచ్చేయాలా, అమెరికాకు మేము వస్తువులు అమ్ముకోవాలా, అమెరికా నుండి మాకు బాగా డబ్బులు రావాలా.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే వ్యాపార ధోరణి ముఖ్యం, వ్యాపార ధోరణి ముఖ్యం.
వ్యాపార ధోరణి. Business mind.
Business man, business పీపుల్కి ఇది జరిగే లాభం.
Okay. హ్మ్.
కానీ సామాన్యులకు ఇప్పుడు భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలకు Trump తీసుకున్న నిర్ణయాల మూలంగా పెద్దగా ఒరిగేదేమన్నా ఉందా అని చెప్పేసి ఇట్లా ఆలోచించాలి మనం.
హుహు.
కామన్ పీపుల్కు Trump తీసుకున్న నిర్ణయాల మూలంగా లాస్ అవుతుందా, లేకుంటే బాగా బిజినెస్ చేసే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి, సో వాళ్ళకు బెనిఫిట్ అవుతుందా అనేది మనం ఆలోచించాలి.
హ్మ్.
కార్పొరేట్ కంపెనీలు అవసరమైన దానికన్నా ఎక్కువ ప్రొడక్షన్ చేస్తాయి, కార్పొరేట్ కంపెనీలు అవసరమైన దానికన్నా ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తాయి, కార్పొరేట్ కంపెనీలు అవసరమైన దానికన్నా ఎక్కువ లాభార్జన చేస్తాయి. ఇది ఆ లాభం వచ్చిన లాభం పేద ప్రజల కొరకు చేరుతుందా లేదా అనేది మనం ఆలోచించాలి. మన దేశ సంపద మనకే ఉపయోగపడాలి ఎక్కువగా అనేది మన ఉద్దేశం.
Right. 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 రైట్. ఇప్పుడు Trump దూకుడు. ఈ దూకుడు అనేది ఇంకా మరింత పెరిగే అవకాశం ఉందా? దూకుడు దీని గురించి ఏం చెప్తారు?
సాధ్యమైనంత వరకు ఎంత దూకాలో అంత దూకేసిండు Trump, దూకేసిండు.
దూకేసిండు. ఓకే.
ఇంకా కొత్తగా దూకుతాడని చెప్పేసి మనం భావించాల్సిన అవసరం లేదు.
లేదు.
ఏమన్నా ఉంటే ఈ ప్రపంచం పెడుతున్న లొల్లి గగ్గోలు ఏదైతే ఉన్నదో దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆయన ఏదైనా ఒక స్టెప్ వెనక్కి వస్తే రావచ్చు కాక రావచ్చు.
ఆ! ఆ! వస్తారా?
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మంచి చేసినా సరే వీళ్ళకి అర్థం కానప్పుడు వీళ్ళు విమర్శిస్తూ ఉంటే అరే నా మంచిని అర్థం చేసుకునేంత వరకు ఒక్క అడుగు వెనక్కేద్దామని చెప్పేసి చేసినా వేయచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ Trump చేస్తున్న దాంట్లో నేరాతి నేరము ఘోరాతి ఘోరం ఉందని చెప్పేసి భావించాల్సిన అవసరం లేదు.
ఓకే.
అమెరికా ఫస్ట్ అని చెప్పేసి Trump అంటున్నాడు, ఇండియా ఫస్ట్ అని చెప్పేసి మనం అనాలని చెప్పేసి నేను చెప్తున్నా.
రైట్. ఓవరాల్‌గా ఇప్పుడు ఏం చెప్పి ముగించాలనుకుంటారు? ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వండి. తెలుగు ప్రజలకు ఇవ్వండి ఫస్ట్.
Trump పాలసీ విధానాల మూలంగా అగ్రశ్రేణి కంపెనీలకు లేకుంటే ఎక్స్పోర్ట్ చేసే వాళ్లకు లాభ నష్టాలు ఉంటాయేమో కానీ సామాన్యులకు దీంతో వచ్చిన నష్టం లేదు.
ఆ!
కాబట్టి ఈ పత్రికలు, ఈ మీడియా, ఈ పేపర్లు, ఈ ఛానళ్ళు వీళ్ళందరూ మనం బ్రెయిన్ను కరప్షన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళ మాయలో పడిపోసి మనము ట్రంప్ను విమర్శించాల్సిన అవసరం లేదు. కొంతకాలం చూస్తే ఆయన అవలంబించిన విధానాలు కావచ్చు, ఆయన ధోరణి కావచ్చు, అది ప్రపంచ ప్రజలందరికీ కూడా ఒక రకంగా ఉపయోగపడుతుందేమని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూసినాను BVR TV news. Until then bye, take care.